తిరుపతి జిల్లా venkatagiri మున్సిపల్ ఛైర్మన్ ఎన్నిక పొలిటికల్ హీట్ రేపుతుంది. గత ఎన్నికల్లో ఇరవై ఐదు సీట్లకు గాను మొత్తం వైసీపీ గెలుచుకుంది. అయితే ఎన్నికల సమయంలో ముగ్గురు కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోయారు. అనంతరం కూటమి గెలవడంతో మరికొంతమంది ఆ పార్టీకి వెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో టీడీపీలో చేరిన మాజీ municipal chairman పదిహేనవ వార్డు కౌన్సిలర్ దొంతు శారద తనకు మద్దతుగా పదహారు మంది కౌన్సిలర్లున్నారని కలెక్టర్ను కలిసి municipal chairman నక్కా భానుప్రియపై అవిశ్వాస తీర్మానం కోరారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ నెల తొమ్మిదిన అవిశ్వాస తీర్మానం చేపడుతున్నట్లు అధికారులు ప్రకటించారు. అయితే అనూహ్యంగా వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ పావులు కదపడంతో మళ్లీ కౌన్సిలర్లు కొంతమంది వైసీపీ టచ్లోకి వెళ్లారు. నిన్న రాత్రి పంతొమ్మిది మంది కౌన్సిలర్లతో నేదురుపల్లి రామ్ కుమార్ రెడ్డి తన నివాసంలో సమావేశమయ్యారు. దీంతో అవిశ్వాస తీర్మానంలో గెలిచేందుకు టీడీపీ ఎమ్మెల్యే కూరగొండ్ల పావులు కదుపుతున్నారు. మొత్తం మీద వెంకటగిరిలో కౌన్సిలర్లు అటు ఇటు మారుతూ ఉండడంతో అవిశ్వాస తీర్మానంపై ఆసక్తి నెలకొంది.
నన్ను నమ్మారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను పనిచేస్తున్నాను. ఆయన చెప్పినట్టన్నీ కూడా కరెక్ట్ కాదు, చేయలేక ఏదో ఒకటి స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి స్టేట్మెంట్ ఇచ్చిపోయాడు ఆయన. ఇంత అంతకుమించి ఏం లేదు. తెలుగుదేశం పార్టీ కాదు, ఆడ పార్టీలను కొట్టుకొని వాళ్ళే ఇప్పుడు ఇరవై ఐదు మంది ఉంటే ఇరవై ఐదు మంది వైసీపీ వాళ్ళే, మా వాళ్ళు ఎవరు లేరు. అయితే ముగ్గురు ఉన్నారు, ఇరవై రెండు మంది ఉన్నారు వాళ్ళు. మేము ఇప్పటికీ వాళ్ళతో మేము మాట్లాడలేదు, మాకు సంబంధం లేదు. వాళ్ళ పార్టీలోనే వాళ్ళ.
తిరుపతి జిల్లా venkatagiri మున్సిపల్ ఛైర్మన్ ఎన్నిక పొలిటికల్ హీట్ రేపుతుంది. గత ఎన్నికల్లో ఇరవై ఐదు సీట్లకు గాను మొత్తం వైసీపీ గెలుచుకుంది. అయితే ఎన్నికల సమయంలో ముగ్గురు కౌన్సిలర్లు టీడీపీలో చేరిపోయారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
వరలక్ష్మి, venkatagiri సంబంధించి కూడా అక్కడ municipal chairman ఎన్నిక పొలిటికల్ గా తీవ్ర ఆసక్తి రేపుతుందని చెప్పొచ్చు. ఇక్కడ ఈ నెల తొమ్మిదవ తేదీన municipal chairman కు సంబంధించి అమా అవిశ్వాస తీర్మానం ఉన్నట్టుగా కూడా అధికారులు ప్రకటించారు. దీంతో చైర్మన్ పదవి గెలుచుకునేందుకు ఇటు కూటమి గాని అటు వైసీపీ కూడా తమదైన వ్యూహాలు పన్నుతున్న నేపథ్యం అయితే ఉంది. గత మున్సిపల్ ఎన్నికల్లో ఇక్కడ ఉన్న ఇరవై ఐదు కౌన్సిలర్ల స్థానాలకు గాను ఇరవై ఐదు కూడా వైసీపీ గెలుచుకుంది. అయితే ఆ తర్వాత ఎన్నికల సమయంలో ముగ్గురు కౌన్సిలర్లు టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. దాంతో సంఖ్యాబలం వైసీపీకి కాస్త తగ్గింది. అయితే ఎన్నికల అనంతరం ఏదైతే టీడీపీ కూటమి ఘన విజయం నేపథ్యంలో మరికొంతమంది కౌన్సిలర్లు కూడా ఆ పార్టీలో చేరిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీంతో గత కొంతకాలంగా ఈ municipal chairman సంబంధించి కూడా మార్చాలని కోరుతూ అవిశ్వాస తీర్మానం జర కోరాలని చెప్పి అవిశ్వాస తీర్మానంపై చర్చ జరపాలని చెప్పి భావిస్తూ వచ్చారు. ఈ సందర్భంగా పదిహేనవ వార్డు కౌన్సిలర్ దొంతు శారద, ఆమె గతంలో కూడా municipal chairman గా ఉన్నారు. ఆమె వైసీపీ నుంచి టీడీపీలో చేరిపోయిన తర్వాత తనకు దాదాపు పదహారు మంది కౌన్సిలర్ల మద్దతు ఉందంటూ కూడా కలెక్టర్ వెంకటేశ్వర్ని కలిసి అవిశ్వాస తీర్మానం చేపట్టాలని చెప్పి కూడా ఒక వినతి పత్రం అందజేశారు. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అవిశ్వాస తీర్మానం ఉంటుందంటూ కూడా ప్రకటించారు. ఈ నెల తొమ్మిదవ తేదీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. దీంతో ప్రస్తుతం వ్యూహాత్మకంగా అటు వైసీపీ, టీడీపీ కూడా ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే అనూహ్యంగా నిన్న రాత్రి ఎవరైతే Venkatagiri municipal Venkatagiri Y C P incharge Nedurupalli Ram Kumar Reddy నివాసంలో పంతొమ్మిది మంది కౌన్సిలర్లతో ఆయన సమావేశమయ్యారు. దీంతో వైసీపీ గెలుపు ఖాయం అన్న ప్రచారం అయితే జరుగుతోంది. మరోవైపు టీడీపీ కూడా అలర్ట్ అయిన పరిస్థితి. మొన్న ఎవరైతే దొంతు శారద ఎవరైతే చైర్మన్ అభ్యర్థిగా ప్రస్తుతం టీడీపీ భావిస్తున్నారో ఆమెతో పాటు పదహారు మంది సంతకాలు చేసిన తర్వాత మళ్ళీ కొంతమంది వైసీపీలోకి వెళ్లిన నేపథ్యంలో తిరిగి కౌన్సిలర్లను తీసుకొని కౌన్సిలర్లను ఏదైతే మద్దతు కూడగట్టేందుకు కూడా టీడీపీ ఎమ్మెల్యే ఆయన కురుగొండ్ల రామకృష్ణ కూడా పావులు కదుపుతున్నారు. దీంతో ఈ నెల తొమ్మిదవ తేదీ జరిగే ఈ ఏదైతే municipal chairman సంబంధించి కూడా అవిశ్వాస తీర్మానం పైన ఆసక్తి రేగిందని చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుత చైర్మన్ కు సంబంధించి అవిశ్వాస తీర్మానం ఏ విధంగా ఉండబోతోంది? ఒకవేళ టీడీపీ నిజంగా మద్దతు కూడగట్టుకుంటుందా, లేకపోతే ఇప్పుడే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గత ఈ మధ్య కాలంలో జరిగిన ఎంపీపీ కానీ మిగతా చోట్ల వైస్ చైర్మన్ల ఎన్నికల్లో కూడా మెజార్టీ సీట్లను వైసీపీ గెలుచుకుంది. అదే ఊపులో ఇప్పుడు కూడా వైసీపీ గెలవబోతుందా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. మొత్తం మీద ప్రస్తుతం అటు కౌన్సిలర్లు అటు ఇటు మారుతూ ఉండటంతో ఎప్పటికప్పుడు ఈ పరిణామాలు మారుతూ ఉండటంతో కూడా తొమ్మిదవ తేదీ ఏం జరగబోతుంది అనేది మాత్రం పొలిటికల్ గా venkatagiriలో తీవ్ర ఉత్కంఠ అయితే రేపుతుందని చెప్పొచ్చు. Varalakshmi.
Right right Varma, thank you.